పులగంద గడ్డనైతే చాలామంది దురద ఉంటుంది అంటారు, కానీ ఇలా అయితే ఒక్కసారి వండుకొని తినండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అసలు దురద అనేది ఉండదు. పులగంద గడ్డని జామాకు కానీ చింతాకు కానీ లేదా చిక్కుడాకు కానీ ఏ ఆకుతోనైనా ఉడికించుకోవచ్చు. అది ఉడికించేటప్పుడు అయితే కొంచెం ఉప్పేసి ఉడికించుకోవాలి. ఉప్పు వేయడం వల్ల దురద ఉండదు అంటారు. గ్రేవీ చిక్కగా రావడం కోసం అయితే టమాటా ఇంకా కొన్ని పల్లీలు వేసి మెత్తగా మిక్సీ పట్టి అయితే వేసాను. అది మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం ఉప్పు కొంచెం కారం వేసి కొద్దిగా నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత అందులోనే కొంచెం చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం వేసుకోవడం వల్ల దురద ఉండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత అందులోనే కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసేసి తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. అంతేనండి, పులగంద కూరనైతే అయిపోయింది.